హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? దసరా పండగ పనులు స్టార్ట్ చేశారా? నేనైతే పనులు అయితే స్టార్ట్ చేశానండి. ఇల్లు అయితే మొత్తం దులపడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే కిరాణా సామాన్లు అయితే తెప్పించానండి. అవన్నీ ఈరోజు కిట్టు వాళ్ళ ఛానల్లో వీడియో వచ్చేసింది కదండి. ఆ వీడియో అయితే నేను పూర్తిగా చూశాను. కిట్టు హాస్పిటల్కి తీసుకెళ్తాను అని అంటే లత అయితే అసలు రాలేదు, చాలాసేపు బతిలాడించుకుంది. అదిగాక నా బాధ నాకే తెలుసు, నా నొప్పి నాకే తెలుసు అని అన్నది. అది నిజమే అండి. ఎవరికి దెబ్బ తగిలితే వాళ్లకు మాత్రమే తెలుస్తుంది ఆ నొప్పి, పక్క వాళ్లకు తెలియదు. అలాగే నువ్వు నల్లగా ఉన్నావని ఎందుకు బాధపడుతున్నావు లత? ఎవరో ఒక మాట అన్నారని అదే పదే పదే పట్టుకొని నువ్వు నల్లదానివి అని ప్రతి వీడియోలో ఎందుకు చెప్పుకుంటున్నావు? నల్లగా ఉంటే అందంగా లేరా? నువ్వు నల్లగా ఉన్నా కానీ నీ పిల్లలు చూడు ఎంత ముద్దుగా ఉన్నారో. వాళ్ళని చూస్తుంటే చాలా ముద్దుగా అనిపిస్తున్నారు, చూడగానే ఎత్తుకోవాలి అన్నంత ముద్దుగా ఉన్నారు. నల్లగా ఉంటే ఏమైతుంది? నీకు చక్కని భర్త వచ్చిండు, చక్కని మామ ఉన్నాడు నిన్ను చూసుకోవడానికి, చక్కని పిల్లలు ఉన్నారు. అలాగే నీ అంత అదృష్టం కూడా ఎవరికీ లేదు, నీ అంత ఆస్తి కూడా ఎవరికీ లేదు, నీ అంత సంపాదన కూడా ఎవరికీ లేదు కదా. అక్కడ నీ భర్త నిన్ను లక్ష్మీదేవితో పోల్చాడు. అట్లాంటప్పుడు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఆ మాట మీద ఎందుకు బాధపడుతున్నావు? నీకు అక్కడ దెబ్బ తగిలిందని నువ్వు బాధపడట్లేదు, అక్కడ అర్థమైపోయింది. బ్యాడ్ కామెంట్స్ ఎక్కువగా పెట్టి కర్రదానా కర్రదానా అంటున్నారని నువ్వు ఏడుస్తున్నావు. కర్రదానా అని అన్నోళ్ళంతా ఎవ్వరూ తెల్లగా అయితే లేరు కదా, ఎవరో ఒకరు మాత్రం తెల్లగా ఉండొచ్చు. అయినా లత, ఇక్కడ ఒకటి గమనించు, నలుపు అనేది గ్యారంటీ కలర్ కానీ తెలుపు అనేది గ్యారంటీ కలర్ కాదు కదా. నలుపుగా ఉన్నవాళ్ళు కొద్దిసేపు బయటికి వెళ్ళి పొలం పని చేసినా కానీ, ఇంకా ఏదైనా పని చేసినా కానీ అలాగే ఒరిజినల్ కలర్తోనే ఇంటికి వస్తారు. అదే తెల్లగా ఉన్నవాళ్ళు పొలం పనికైనా లేదంటే ఇంకా ఏదైనా పనికి వెళ్ళినప్పుడు ఆ కలర్ అనేది తెల్లగా ఉంటుందా? ఉండదు కదా, నలుపులోకి వచ్చేస్తారు కదా. నల్లగా ఉన్న కలర్ అనేది పోదు, మారరు. తెల్లగా ఉన్నోళ్ళు కలర్ తగ్గుతారు, మారుతారు. ఇంకెందుకు బాధపడుతున్నావు నువ్వు? నీ భర్త, నీ మామ, నీ పిల్లలు చాలా సంతోషంగా ఉండొచ్చుగా. అక్కడ వేస్ట్ వీడియోలు తీయకుండా అందరినీ ఇబ్బంది పెట్టి అందరితోని అబద్ధాలు చెప్పుకుంటూ వీడియోలు తీయొద్దు అని అంటున్నారు అక్కడ. ఇంకొకటి కిట్టు, నువ్వు హాస్పిటల్కి వెళ్తే రిపోర్ట్ ఇవ్వరు అని అన్నావు కదా, రిపోర్ట్ ఇస్తారు కిట్టు. నేను రీసెంట్గా హాస్పిటల్కి వెళ్ళొచ్చాను, నాకు కూడా పన్ను తీపి లేసినప్పుడు రిపోర్ట్ అయితే ఇచ్చారు నాకు. అలాగే ఎక్స్రే తీశారు పండ్లకి, ఎక్స్రే కూడా ఇచ్చారు. చాలా అంటే చాలా ఇబ్బంది అయితే పడ్డాను నేను 1 వీక్ అయితే. 1 వీక్ తర్వాత నాకైతే పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పుడైతే నేను కిరాణా సామాన్లు ఏం తీసుకొచ్చాను అనేది ఈ వీడియోలో చెప్తానండి పూర్తిగా.
సామాన్లు అయితే ఇంతవరకు తీసుకొచ్చానండి. ఒక్కొక్కటి ఏం తీసుకొచ్చానో విడివిడిగా చూపిస్తాను ఈరోజు అయితే మీకు. చూసేయండి వీడియోలో.
ఫస్ట్ అయితే గోధుమ పిండి అండి. గోధుమ పిండి అయితే 2 కేజీలు తీసుకున్నాను. ఎందుకంటే గజ్జలు చేయాలి అనుకుంటున్నాను పండగకి, అందుకని 2 కేజీల గోధుమ పిండి అయితే తీసుకొచ్చానండి. అలాగే ఇడ్లీ రవ్వ తీసుకున్నాను 2 కేజీలు టిఫిన్ కోసము. అలాగే సేమియా ప్యాకెట్ అండి 1 కేజీది. సన్ఫ్లవర్ ఆయిల్ ఫ్రీడము 3 ప్యాకెట్లు తీసుకున్నాను అప్పలు చేయడానికి. పామాయిల్ వాడను నేను. మినప్పప్పు కేజీ తీసుకున్నాను. పల్లీలు వచ్చేసి 2 కేజీలు. కేజీ కందిపప్పు తీసుకున్నాను. అలాగే సంతూర్ సబ్బులు, అగ్గిపేట పొడలు తీసుకున్నానండి ఒకటి. మ్యాగీ ప్యాకెట్స్ అప్పుడప్పుడు టిఫిన్ చేసుకోవడానికి, ఎప్పుడు మనం ఇడ్లీ దోశ తినం కదా. అలాగే డిష్ వాష్ తీసుకున్నాను. కారపూస చేసుకోవడానికి శనగపప్పు తీసుకున్నాను, ఇంకా పట్టీలేదు, ఈరోజు పట్టియాలి. ధనియాలు తీసుకున్నానండి పావు కేజీ మసాలా కొట్టడానికి. చింతపండు తీసుకున్నాను హాఫ్ కేజీ. అలాగే పావు కేజీ అల్లం వెల్లిపాయ తీసుకున్నాను. ఎల్లిపాయలు ఇంట్లో ఉన్నాయి, అల్లం ఒకటే తెప్పించాను. షాంపూలు అయితే విడిగా వాడతానండి నేనైతే, డబ్బాలలో వాడను. ఇలా దండలు అయితే తెప్పించుకున్నాను. పోపు దినుసులు, జీలకర్ర, పసుపు తెప్పించాను. చిన్న చిన్న ప్యాకెట్లు తెప్పించాను. అవి ఎక్కువగా స్టోర్ ఉంటే పురుగు వస్తుంది అనేసి నేనైతే ఇలా కొద్దిగానే తెప్పించాను. చింతపండు చూపించాను కదండి. ఇంకా బెల్లం అయితే రాలేదు, బెల్లం ఒకటి తెప్పియాలి. ఆ బెల్లం వచ్చిన తర్వాత కూడా చూపిస్తానండి. ఇంకా పూజా సామాన్లు కూడా తెప్పియలేదు. రేపు పండగ అనే సమయానికి అయితే పూజా సామాన్లు అయితే తెప్పిస్తానండి అప్పటికప్పుడు. ఇంతవరకు అయితే ఈరోజు అయితే తీసుకొచ్చాడండి.
ఈరోజు లతను చూస్తే చాలా బాధగా అనిపించింది. అందువల్ల నేనైతే ఈ వీడియోలో ఈరోజు లత గురించి అయితే మాట్లాడానండి. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేసి షేర్ చేయండి.